పెద్ద షోరూమ్ అయినాక వచ్చిన ఫస్ట్ దివాళీ. చాలా రకాల exciting silver articles, silver coins, gold కాయిన్స్తో they are very ready అండి.
చైర్లు, కుర్చీలు అండ్ ఫర్నిచర్, ఇంటికి కావాల్సిన పూజా ఐటమ్స్ ఎవ్రీథింగ్ ఉన్నాయి.
సిల్వర్ ఫర్నిచర్ కాన్సెప్ట్ మనకి హైదరాబాద్లో ఫస్ట్ టైం అండి. కన్సోల్ టేబుల్స్ కానీ డ్రెస్సింగ్ టేబుల్స్ కానీ మంచి వెరైటీస్ ఉన్నాయండి. ఎంత పెద్ద వెంకటేశ్వర స్వామి ప్రతిమ చూడండి, శంకు చక్రాలతో మొత్తం యాంటిక్ ఫినిష్తో. ఇక్కడ నంబర్ ఆఫ్ బౌల్స్లో అన్ని రకాల సైజెస్, ఎన్ని రకాల కలెక్షన్స్ ఉన్నాయో చూడొచ్చండి. పూజా తాళీలు రకరకాలు ఉన్నాయండి. అండ్ దీపాలు కూడా చూడండి, ఇంత చిన్న బుడ్డ దీపాల దగ్గర నుంచి ఇంత పెద్ద సైజ్ వరకు ఇది.
దంతరాస్కి 2 గ్రామ్స్ నుంచి ఉన్నాయండి కాయిన్స్.
ఓకే, అంటే ఇదేంటంటే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు మనం ఏదైనా గిఫ్ట్ ఇవ్వడానికి అలా ఒక 4-5 అట్లా కొని పెట్టుకున్నా చాలా యూజ్ అవుతాయండి.
ఇవి లంచ్ ప్లేట్లు.
ఓకే,
ఇదేమో బంగారు పువ్వు కూడా వచ్చింది దీంట్లో.
ఓ యాంటిక్ ఫినిషింగ్లో ఉండే పూజా తాళీస్.
కాశీయాత్ర అని తీసుకెళ్తారు, అలాంటప్పుడు కూడా మనకి ఇవన్నీ అవసరం ఉంటాయండి.
అవును, పంచపాత్ర విత్ స్పూన్ అండ్ ప్లేట్స్. వీటిల్లో చాలా రకాల సైజెస్ ఉన్నాయి. ఇంకా ప్రసాదం బౌల్స్ అయితే ఇప్పుడు మనం ప్రతి పండక్కి సంఖ్య పెంచుకుంటూ పోతున్నాం అండి. ఒకప్పుడు 2 పెడితే ఇప్పుడు 4, 5, 6 అట్లా. పూయల పూజ చేస్తారు కదా దేవుళ్ళ విగ్రహాలను పెట్టి, దానికోసమని ఇలాగ వెరైటీస్.
కృష్ణుడి కోసం
సో పట్టీల్లో కూడా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అంటే మనకి 0 సైజ్ బేబీస్ దగ్గర నుంచి కూడా. సో ఇదేంటంటే వుడ్ పైన మనకి మైక్రో ఫోమింగ్ టెక్నిక్ తోటి.
ఆర్టిఫెక్ట్స్ అండ్ చైర్లు ఉన్నాయి. సో ఇలాంటి స్టూల్స్, సత్యనారాయణ స్వామి మందిరము.
ఓ సూపర్. హాయ్ అండి, నమస్తే, welcome back to RR jewellers.
నమస్తే.
RR జ్యువెలర్స్లో ఇప్పుడు దాకా ఎప్పుడు డైమండ్స్, గోల్డ్, రీడిజైన్ ఇవే చూపిస్తున్నాం.
రీడిజైనింగ్, లైట్ వెయిట్ జ్యువెలరీ అన్నీ చూపిస్తూ ఉంటాము. ఈసారి ఫస్ట్ టైం
సిల్వర్ ఆర్టికల్స్ చూపిస్తున్నాము.
ఎందుకు
ఎందుకంటే మన పెద్ద షోరూమ్ అయినాక వచ్చిన ఫస్ట్ దివాళీ. చాలా రకాల exciting silver articles, silver coins, gold కాయిన్స్తో they are very ready అండి. మంచి మంచి కలెక్షన్స్, మీరు ఒక 15 షాపులు తిరిగితే దొరికేంత ట్రెండింగ్ కలెక్షన్స్ అన్నీ రాధా మేడం రెడీగా చేసి పెట్టేశారు.
సిల్వర్ ఫర్నిచర్ కూడా ఉంది poornima.
ఎస్, లాస్ట్లో చేద్దాం.
సో చైర్లు, కుర్చీలు అండ్ ఫర్నిచర్, ఇంటికి కావాల్సిన పూజా ఐటమ్స్ ఎవ్రీథింగ్ ఉన్నాయి. వెరీ వెరీ మినిమల్ మేకింగ్ ఛార్జెస్తో ఈ దివాళీకి మనం ప్రజెంట్ చేస్తున్నాం మన కస్టమర్స్కి.
ఎస్, దసరా నుంచి కూడా ఎగ్జైటింగ్ ఆఫర్స్ ఇచ్చాము.
అవునండి,
గోల్డ్ ఐటమ్స్ మీద ఆఫర్ ఇంకా ఎక్స్టెండ్ అయిందండి. అంటే 99.99
9.9% వేస్టేజ్, మేకింగ్ మీద 50% Offer.
50% off. Yes,
and silver కూడా ఓన్లీ 2 రూపీస్ మేకింగ్ ఛార్జెస్ నుంచి కూడా స్టార్ట్ అవుతున్నాయి.
yeah, yes
articles, దీపాలు ఉన్నాయి కదా, దీపాలు 2 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి డిపెండ్స్ ఆన్ వర్క్ స్టార్ట్ అవుతుంది.
మ్యామ్, హైదరాబాద్లో అందరూ ఫ్రీ అంటే బిజీగా ఉంటారు కదా జాబులు చేస్తూ. సో మీకు ఇక్కడ నుంచి ర్యాపిడో కానీ ఏదైనా వన్ డే డెలివరీ ఆప్షన్ ఇస్తున్నారు విత్ ఇన్ హైదరాబాద్.
అంటే సిల్వర్ అంటే ర్యాపిడోలో మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మన కొరియర్స్ ఉన్నాయి, మనం కొరియర్ చేస్తాం.
ఓకే
అబౌవ్ 5000 దానికి మనము ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నామండి.
ఓకే, ఆల్ ఓవర్ ఇండియా మనం కొరియర్ చేస్తాం.
ఎస్,
విత్ ఇన్ హైదరాబాద్ అయితే 1 డే డెలివరీ అవుతుంది.
అవునండి.
ఓకే మ్యామ్, ఇక్కడ కూడా కొంచెం ఫర్నిచర్ ఉంది కదా, ఇది చూపిద్దాము. అసలు ఫర్నిచర్, సిల్వర్ ఫర్నిచర్ కాన్సెప్ట్ మనకి హైదరాబాద్లో ఫస్ట్ టైం అండి. అవి లాస్ట్లో చూద్దాము. ముందైతే చిన్న చిన్న ఆర్టికల్స్. షోరూంలో ఎంట్రన్స్లోనే మనకి ఇలాంటి టేబుల్స్, కన్సోల్ టేబుల్స్ కానీ డ్రెస్సింగ్ టేబుల్స్ కానీ మంచి వెరైటీస్ ఉన్నాయండి. జస్ట్ ఇక్కడ మీకు ఎంట్రన్స్లో కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ గోల్డ్ షాపింగ్కి వచ్చిన వాళ్ళు క్యాజువల్గా చూసి తీసుకోవడానికి ఇలా మనకి డిస్ప్లే కూడా బాగుంటుంది. గాడ్ ఐడల్స్తో కానీ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ దీపాలండి. మనకి యూనిక్గా ఉండే కలెక్షన్స్ ఉన్నాయి డిస్ప్లేలో అయితే. చాలా బ్యూటిఫుల్ ఐటమ్స్ అండి. గిఫ్ట్ ఐటమ్స్కి, మీరు కార్పొరేట్ గిఫ్టింగ్కి అలా కావాలి అంటే కూడా మీకు హ్యాపీగా మీరు విజిట్ చేయండి, లేదంటే వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. ఎంత పెద్ద వెంకటేశ్వర స్వామి ప్రతిమ చూడండి, శంకు చక్రాలతో మొత్తం యాంటిక్ ఫినిష్తో చాలా డీటెయిలింగ్గా నీట్గా ఉందండి. ప్రతిరోజు ఇక్కడ పూజ చేస్తారు. ఇలాంటి విగ్రహాలు మీకు ఏ సైజులో కావాలన్నా దొరుకుతాయి. యాంటిక్ ఫినిషింగ్తోనే మనకి ఇలా దీపాలలో నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. కొన్ని కలెక్షన్స్ మనకి ఇక్కడ డిస్ప్లేలో కూడా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి సిల్వర్ సెక్షన్ అండి. ఇక్కడ నంబర్ ఆఫ్ బౌల్స్లో అన్ని రకాల సైజెస్, ఎన్ని రకాల కలెక్షన్స్ ఉన్నాయో చూడొచ్చండి. ఇంత చిన్న బుడ్డ సైజ్ దగ్గర నుంచి మీకు ఇలాగా పెద్ద సైజ్ వరకు. బిజీగా ఉండే వాళ్ళు ఇప్పుడు కాదు తర్వాత దేనికైనా పర్పస్ ఉన్నా కూడా మీరు హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చండి. మీకు ట్రస్టెడ్
యాంటిక్ వెరైటీ ఉన్నాయి, స్టోన్స్ వచ్చి ఉన్నాయి, and gold colour and silver రెండు టింట్.
కాంబినేషన్లో. యా ఓకే, యా
అంటే అవి చాలా తక్కువ కొంటారు, ఫ్లవర్స్ అవి బాగుంటాయి దాంట్లో. ఇట్లా దీపాలు కూడా ఉన్నాయి మన దగ్గర. ఇక్కడ చూస్తే చెంబులు అన్నీ ఇంకా సెట్టింగ్ అవుతూ ఉన్నాయండి.
తాళి, పూజా తాళీలు రకరకాలు ఉన్నాయండి. అండ్ దీపాలు కూడా చూడండి, ఇంత చిన్న బుడ్డ దీపాల దగ్గర నుంచి ఇంత పెద్ద సైజ్ వరకు, ఇందాక దేవుడి దగ్గర పెట్టిన లాంటి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి. మ్యామ్, దంతెరాస్కి ఎక్కువగా కాయిన్స్ చూస్తారు కదా, ఏ సైజ్ నుంచి స్టార్ట్ అవుతాయి మ్యామ్?
అవునండి. సో దంతరాస్కి 2 గ్రామ్స్ నుంచి ఉన్నాయండి కాయిన్స్.
ఎన్ని గ్రామ్స్ నుంచి?
మనకు సిల్వర్ కాయిన్ కొనాలి అనేది ఆ రోజు చాలా మటుకు సిల్వర్ అంటారు, గోల్డ్ అంటారు, మెటల్, ఏది మెటల్ కొనే వాళ్ళకు ఇది మంచి ఆపర్చునిటీ.
అవును అవును, 2 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి ఇవన్నీ 10 గ్రామ్స్. ఇందులో మనకి వెంకటేశ్వర స్వామి, అష్టలక్ష్ములు, లక్ష్మీదేవి, వినాయక స్వామి దేవుళ్ళందరూ కాంబినేషన్తో ఉండేవి. 10 గ్రామ్స్, 20 గ్రామ్స్, ఇలాగా 100 గ్రామ్స్లో కూడా మనకి అవైలబుల్ ఉంది. ఇవి కొరియర్ చేస్తారా ma'am? With in?
Yes, within Hyderabad 1 day delivery కావాలంటే విత్ ఇన్ హైదరాబాద్లో అయిపోతే మీకు ఎప్పుడు కావాలన్నా మేమైనా ఇచ్చేస్తాం.
Okay, ఎస్. ఇది కార్పొరేట్ గిఫ్టింగ్కి చాలా సేల్ ఉండిందండి మనకి టైంలో.
ఇప్పుడు దివాళీకి మనకి గిఫ్ట్ కావాలి అంటే ఇప్పుడు ఇది మంచిగా ఉంటుంది.
యా అవును,
సో మన రుత్వి వెబ్సైట్ కూడా ఉందండి.
ఓకే.
సిల్వర్ కోసము అండ్ అదర్ ఆర్టికల్స్ కోసము మన దగ్గర రుత్వి అని ఒక వెబ్సైట్ ఉంది, దాని లింక్ కూడా పెడతాము. సో సిల్వర్ ఆర్టికల్స్కి దాంట్లో చూడొచ్చు.
సో ఓకే, మన ఆర్ఆర్ జ్యువెలర్స్ రిలేటెడ్ వాళ్ళ
కొన్ని కొన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయి దాంట్లో, ఇంకా అప్లోడ్ అవుతూ ఉన్నాయి.
వెబ్‌సైట్. ఓకే. సో ఇదేంటంటే మనకి ఏదైనా గిఫ్టింగ్కి దానికి చాలా బాగుంటుందండి. వెడ్డింగ్ రిటర్న్ గిఫ్ట్గా అలాగా.
This is 2500 range అమ్మా.
ఓకే, ఇలా వస్తుంది.
This is 2500 range. This is 3500 range.
అంటే మ్యామ్ దీని ఓకే, ఇది సిల్వర్ కోటింగ్ ఉంటుందా మ్యామ్? ఏమంటారు అది?
వుడ్ మీద ఎలక్ట్రోఫోమింగ్ టెక్నిక్తో సిల్వర్ ఎక్కిస్తాము వుడ్ మీద.
ఓకే.
సో ఇది ఇట్లే లైఫ్ లాస్టింగ్ ఉంటుంది.
ఓకే. అంటే ఇదేంటంటే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు మనం ఏదైనా గిఫ్ట్ ఇవ్వడానికి అలా ఒక 4, 5 అట్లా కొని పెట్టుకున్నా చాలా యూజ్ అవుతాయండి. శారీ పెడతాము, గుర్తుండదు. సో ఇలాంటిది ఇస్తే హ్యాపీగా దేవుడి గదిలో పెట్టుకుంటారు, గుర్తు కూడా ఉంటుంది. సో వీటిలో చాలా క్వాంటిటీ సేల్ చేస్తున్నారు. ఇదైతే మీరు ఇంకేదైనా business పర్పస్ కానీ ఎంప్లాయీస్కి ఇవ్వడానికి అలా కూడా కన్సిడర్ చేయొచ్చండి. ఎనీ ఈవెంట్కి, గృహప్రవేశం నుంచి పెళ్లి వరకు దేనికైనా ఇచ్చుకోవచ్చు.
అవును, ఎస్.
ఓకే, సో నెక్స్ట్ ఏం చేద్దాం మ్యామ్?
సో మన దగ్గర ఇట్లా పూజా తాలీస్ ఉన్నాయి. మనం సెట్ కూడా చేసిస్తాము. ఇప్పుడు పెళ్ళికి, మన ఇంట్లో ఫంక్షన్ ఏదన్నా కానీ, ఇప్పుడు గంట, దీపాలు, అగరబత్తి స్టాండ్, లక్ష్మీ గణేష్ విగ్రహం, ఇది మినిమం ఉంటాయి.
యా, ఎలిఫెంట్ అండ్ పంచపాత్ర.
అండ్ చిన్న కలశం చెంబు. సో ఇలా మినిమం ప్లేట్ సెట్ కావాలి అంటే మనం సెట్ చేసి ఇస్తాము.
ఓకే, ఎన్ని హాఫ్ కేజీ పట్టుద్దా?
హాఫ్ కేజీ నుంచి 1 కేజీ వరకు వస్తుంది మనకు. సో ఒకటి ఉందంటే మనకి ఎనీ టైప్ ఆఫ్ ఫంక్షన్ ఇంట్లో ఉంది అంటే ఇది ఒకటి సెట్ చేసుకుంటే చాలు మనము.
అవును
ఇలా చెంబులు ఉన్నాయి మన దగ్గర, బిందెలు ఉన్నాయి,
మ్యామ్. ఇంకొకటి చిన్నది కూడా ఉంది మ్యామ్. అంటే ఒకవేళ
ఓన్లీ డైలీ యూస్ కోసం ఇవి.
లేదంటే వెడ్డింగ్ గిఫ్ట్గా ఇవ్వడానికి అలా కూడా బాగుంటుంది ఇది.
ఇలా దీపాలు పెట్టేసేస్తాం కదా డైలీ మన విగ్రహాల ముందర.
యా. సో చిన్న ప్రసాదం బౌల్స్ అండ్ లక్ష్మీ అమ్మవారు, ఇలాగ చిన్న చిన్న విగ్రహాలు చాలా వెరైటీలే ఉంటాయండి. కుంకుమ భరిణ ఇలా సెట్ చేసేసుకోవచ్చు. ఇది ఒక సెట్ ఉంది. అండ్ దీనికంటే ఇంకొంచెం పెద్దదండి ఇది. దీంట్లో మనకి ఇలా గంట అన్ని అంటే ఆర్టికల్స్ మీకు ఈ విధంగా చాలా సైజెస్లో ఉంటాయండి. మీ బడ్జెట్ని బట్టి మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు.
ఇట్లా ప్లేట్స్ కూడా ఉన్నాయి poornima.
ఓకే.
సో మనకి డిపెండ్స్ ఆన్ the పూజ, పూజల్లో కావాలా లేకపోతే స్నాక్స్ ప్లేట్స్ కావాలా, ఇలాంటివన్నీ చాలానే ఉంటాయి మన దగ్గర.
యా.
సో రిక్వైర్మెంట్ బట్టి కూడా మనము చేసిస్తాము.
ఇది గ్రామ్స్ వచ్చేసి మనకి 48 గ్రామ్స్ అలా పడుతుందండి. వీటిలో చూడండి ఎన్ని రకాల ప్లేట్స్ ఉన్నాయో. సో సింపుల్గా ఉండేవి, చిన్న సైజు నుంచి ఇంకా పెద్ద సైజు దాకా.
ఇది వచ్చేసి tiffin plate.
Tiffin. <laughs>
So lunch plate కూడా ఉంది, లంచ్ ప్లేట్ కూడా చూపిస్తామండి. టిఫిన్ ప్లేట్లు చూసాం కదా, ఇప్పుడు ఇవి లంచ్ ప్లేట్లు.
Okay.
ఇదేమో బంగారు పువ్వు కూడా వచ్చింది దీంట్లో.
Oh, <laughs>
సో ఇది 600 గ్రామ్స్ ప్లేట్.
okay
ఇది దీంట్లో ఇంకో డిజైన్.
okay.
So ఇలాంటి ప్లేట్స్ అయితే మేము చిన్నప్పటి నుంచి వాడాము.
Oh, <laughs> okay.
ఇక్కడ స్టాండ్ కూడా ఉంటుంది, పెట్టినప్పుడు ఇట్లా కదలకుండా ఉంటుంది.
అవును.
When we are eating, comfortable ఉండాలి ఎప్పుడు కానీ.
అవును.
సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేట్స్ ఉన్నాయండి.
మ్యామ్, ఏంటి మ్యామ్ బెనిఫిట్స్ సిల్వర్ కంచాల్లో తినడం వలన?
సిల్వర్ మెటల్ మన ఎనర్జీస్ని పెంచుతుంది. అండ్ సిల్వర్ చాలా హెల్త్కి కూడా మంచిది. అండ్ రేట్ కూడా పెరుగుతుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ కూడా అవుతుంది. ఇది ఒక హాఫ్ కేజీ ప్లేట్ ఉంది అనుకోండి, నెక్స్ట్ 5 ఇయర్స్కి చూసుకోండి మీ దగ్గర ఎంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఉందో, అది కూడా మీ కిచెన్లోనే.
యా, ఆబ్వియస్లీ. ఎస్.
సో పిల్లలకి కూడా మనం అన్నప్రాసన చేసినప్పుడు కంపల్సరీ ఒక ప్లేటు, చిన్న స్పూను ఇస్తాము.
<laughs> సిల్వర్ దాంతో.
సో ఎందుకని చిన్నప్పటి నుంచి సిల్వర్లో పెడితే ఆ మెటల్ ఎనర్జీస్ మన ఫుడ్తో పాటు వెళ్ళి మనకి విటమిన్స్ పెరుగుతుంది అని చెప్పేసి.
యా అనేసి. సూపర్.
సో వేడి అన్నం పెడుతున్నాం కదండి, వేడి అన్నం పెట్టినప్పుడు దాంట్లోనే ఎనర్జీస్ వస్తాయి. అందుకే మనం మధ్యలో ఒక బంగారం పువ్వు కూడా వేస్తాం. సో రాజులు ఆ టైంలో వాళ్ళు బంగారం ప్లేట్లలో తినేవాళ్ళు.
ప్లేట్లలోనే.
సో ఇప్పుడు కెపాసిటీ ఉండే వాళ్ళు తింటున్నారు, అలా ఏం లేదు. సో బంగారం పువ్వన్న పెడితే అది కూడా వస్తుంది ఎనర్జీ అని.
<laughs> ఎస్, బాగుంది ma'am, nice concept. Okay ma'am, ఇందాక మనం ఇది మర్చిపోయాము, యాంటిక్ ఫినిషింగ్లో ఉండే పూజా తాలీస్. సో ఇలా సెట్ చేశారండి. ఎలిఫెంట్స్, మనకి ఆవు దూడ, చిన్న ప్రసాదం బౌల్స్, చిన్న చిన్న దీపాలు విత్
కుందన్ వర్క్ అండి.
కుందన్ తోటి భలే క్యూట్గా ఉన్నాయి ma'am. And Vinayaka Swami and Lakshmi అమ్మవారి చూసారండి, ఈ స్టోన్ వర్క్ అంతా డీటెయిలింగ్గా భలే ఉంది.
ఇప్పుడు నక్షి జ్యువెలరీనే కాదు, అమ్మవార్లకు అయ్యవార్లకు కూడా మంచి స్టోన్స్తో వర్క్ చేపించాము. చాలా బాగుంటుంది. ఫినిషింగ్ చూడండి, ఎక్కడ ఏమంటారు, ఇది ఇక్కడ తక్కువ ఉంది ఎక్కువ ఉంది అన్న కాకుండా అంత అందంగా ఉంటుంది ఫేస్ కాడ నుంచి.
పర్ఫెక్ట్ ఉన్నాయి డీటెయిలింగ్గా.
ఇవి ఏమో ఇది క్యాడ్ వర్క్ అంటారు.
ఓహో
సో ఇది మెషినరీతో చేసి దాని మీద స్టోన్ వర్క్ అంతా చేశారు అనమాట.
ఓహో,
సో లైట్ వెయిట్ కూడా వస్తుంది. This is around only 114 grams.
Okay.
ఇది హ్యాండ్తో చేస్తే చాలా వెయిట్ ఎక్కువైపోతుంది.
అవును.
ఇప్పుడు చూడండి, this is so beautiful.
Yeah,
మనము కావు చూస్తే ఎంత ఎంత అందంగా ఉందో చూడండి.
అవును
ఆల్ these pieces ఎవరి ఇంట్రెస్ట్ బట్టి ఇప్పుడు మనం
అవును. అంటే ఒకప్పుడు ఈ స్టోన్ వర్క్స్ ఇవన్నీ వచ్చేటివి కాదు కదా, ఇప్పుడు లేటెస్ట్గా కొనేవాళ్ళు లేదంటే ఆల్రెడీ ఉన్న ఇది డెకార్ పర్పస్ చాలా బాగుంది.
సో పూజా తాలీస్ మన ఇష్టం ఇంట్లో పెట్టుకోవాలి అన్నప్పుడు ఇలా యాంటిక్ ఫినిష్ ఉంది అనుకోండి, నల్లగా కూడా అయ్యే ఛాన్సెస్ ఉండవు, అదే కలరే ఉంటుంది.
అవును. సో మూవింగ్ అంటూ కలశం చెంబులు, నీళ్ళు తాగే చెంబులు.
అవునండి, బిందెలు చెంబులు ఇవన్నీ.
<laughs>
సో మనము పూజా టైంలో అంటే పెళ్ళిళ్ళ టైంలో ఇలాంటి టైంలో కాశీయాత్ర అని తీసుకెళ్తారు.
అవును
అలాంటప్పుడు కూడా మనకి ఇవన్నీ అవసరం ఉంటాయండి.
అవును అవును.
ఇదైతే నీళ్లు తాగే చెంబు మన.
మీ ఇంట్లో కూడా ఇది ఉంది మ్యామ్, సేమ్ మోడల్ ఉంది రాధా మేడం వాళ్ళ ఇంట్లో.
అవునండి. సో చిన్నప్పటి నుంచి మాకు వెండి ప్లేట్లే అలవాటు. సో ఎవరి డిజైన్ వాళ్ళకనమాట.
ఓ సూపర్.
సో ఎవరి గ్లాసులు వాళ్ళకి, ఎవరి ప్లేట్లు వాళ్ళకి అలవాటు అయిపోయింది.
ఎన్ని గ్రామ్స్ మ్యామ్ ఇది?
This is 166,
okay, around ఎంత పడుతుంది మ్యామ్ ఇప్పుడుండే సిల్వర్ రేట్కి?
around 35,000.
35,000. Okay, చాలా పెరిగింది, డబల్ అయింది కదా దగ్గర దగ్గరే.
సో don't wait for more years.
ఇంకా పెరుగుతుందా ma'am?
Silver investment చేయాలనుకున్నా, గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా best time to invest.
This the best time.
మన దగ్గర స్కీమ్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. దివాళీ రోజు మనము అనౌన్స్ చేస్తున్నామండి.
అనౌన్స్ చేయబోతున్నాము.
Gold schemes and gold deposit schemes ఉన్నాయి, మనీ స్కీమ్స్ ఉన్నాయి అండ్ మెటల్ స్కీమ్స్ ఉన్నాయి. సో అవి ఏంటి అనేది దివాళీ రోజు మనం ఇంకో సపరేట్గా అనౌన్స్మెంట్ చేస్తాము.
అనౌన్స్ తప్పకుండా మ్యామ్.
సో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అట్లా.
ఎస్, అంటే చిన్న చిన్న మొత్తాలైనా లైక్ తెలియకుండా బాగా అయిపోతుంది.
ఎస్.
వీటిల్లో ఏంటంటే ఈ కలశం చెంబుల్లో చాలా రకాల ప్యాటర్న్స్ అండి. ఇంక ఇవన్నీ తెలిసిందే కదా. ఇలా చిన్న సైజ్ నుంచి కూడా ఉన్నాయండి. 40 గ్రామ్స్లో కూడా మీకు స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పంచపాత్ర విత్ స్పూన్ అండ్ ప్లేట్స్. వీటిల్లో చాలా రకాల సైజెస్ ఉన్నాయి. ఇంకా పెద్ద సైజెస్ కావాలన్నా కూడా, పెద్ద ప్లేట్స్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి. అండ్ దీపాల్లోకి వచ్చేసామండి. సో ఇలా కలశం చెంబులు కూడా మనకి 50 గ్రామ్స్ నుంచే ఉన్నాయి. అండ్ దీపాలు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇది మీకు 25 గ్రామ్స్ అండి. ఇలాగా ఇది చూడండి, ఇక్కడ మనకి ఈ ఓం సింబల్తో వచ్చింది. 2 దీపాలు ఉన్నాయి దీంట్లో. మీకు గిఫ్టింగ్కి చాలా బాగుంటాయండి. లేదంటే మనం ఏదో కాయిన్స్ కొని పెట్టుకోకుండా ఇలాంటివి కొనుక్కున్నా మన ఇంటికి చాలా యూజ్ అవుతాయి కదా. జస్ట్ 25 గ్రామ్స్లోనే ఉందండి స్టార్టింగ్. సో ఇది ఒకటి ఉంది. ఈ డిజైన్ చూడండి, 2 ఉన్నాయి వీటిల్లో. అండ్ ఇవన్నీ కూడా ప్యాటర్న్స్ అండి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకోండి అండ్ వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు. ఇవి 2 డబల్ దీపాలు వచ్చాయి. సో ఇవి కూడా 2 దీపాలండి. గ్రామ్స్ వచ్చేసి 41 గ్రామ్స్ మాత్రమే. అండ్ ఇంకా సైజెస్లో మీరు చూడొచ్చు, ఇలాగా రకరకాల వెరైటీస్ ఉన్నాయండి. ఇలా పీకాక్ డిజైన్, పీకాక్ ఇలా ఫ్రంట్కి వచ్చింది, లేదంటే ప్లెయిన్గా ఉండేవి, ఇలా డిజైన్స్ చాలా రకాలు ఉన్నాయి వీటిల్లో. లైక్ ఇంకా పెద్ద సైజెస్లో కూడా మనకి ఇలా అవైలబుల్ ఉన్నాయి. ఇది 945 గ్రామ్స్లో రెండునా మ్యామ్? రెండు కలిపి మనకి 945 గ్రామ్స్. సో రేట్ ఎంత పడిద్ది మ్యామ్? ఈ రోజు ఉండే సిల్వర్ రేట్ని బట్టి 180 1,90,000 మధ్యలో వచ్చేస్తుందండి. సో ఇలాగా మీరు ఇంక ఇవే కాదండి, ఇక్కడంతా కూడా చూడొచ్చు. లోపల చాలా రకాల సిల్వర్ ఆర్టికల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటి ప్రసాదం బౌల్స్లో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్. అండ్ ఇక్కడ కూడా చూడండి ఎంత మంచి మంచి ప్యాటర్న్స్ ఉన్నాయో ప్రసాదం బౌల్స్. ప్రసాదం బౌల్స్ అయితే ఇప్పుడు మనం ప్రతి పండక్కి సంఖ్య పెంచుకుంటూ పోతున్నాం అండి. ఒకప్పుడు 2 పెడితే ఇప్పుడు 4, 5, 6 అట్లా ఇలా రకరకాల మోడల్స్ వచ్చాయి మనకి ప్రసాదం దీంట్లో కూడా. సో వీటిల్లో సైజెస్ చూడండి ఎంత ప్రెటీగా ఉందో, డీసెంట్గా నీట్గా ఉన్నాయి. ఇంకా బిగ్ బౌల్స్ కావాలన్నా ఇలా ఉన్నాయండి. పైన ఉంటుంది సిల్వర్ ఫర్నిచర్, అది కూడా ఒకసారి చూడండి. జస్ట్ ఒక లుక్ వేయండి, చాలా ట్రెండింగ్గా అండ్ ఓన్లీ అట్ ఆర్ఆర్ జ్యువెలర్స్లో దొరుకుతాయి కాబట్టి ఒక లుక్ అయితే వేయండి. సిల్వర్ ఫర్నిచర్కి వెళ్ళే ముందు ఇక్కడ ఇంకొన్ని ఎగ్జైటింగ్ ఆర్టికల్స్ ఉన్నాయి.
సో కిచెన్లో ఎప్పుడు మనకి ఏమి ఉండవు అనుకుంటాం సిల్వర్. సో ఇలాంటి మనము ఏమంటారు
యా, కంటైనర్స్ ఉన్నాయి. అండ్ ఇది పోపుల డబ్బానా మ్యామ్?
పప్పుల డబ్బలాగా వాడుకోవచ్చు మనం, టెంపుల్లో కూడా వాడుకోవచ్చు, మనం పూజా మందిర్లో కూడా వాడుకోవచ్చు.
లేదంటే డ్రై ఫ్రూట్స్?
గ్లాసెస్ ఉన్నాయి, జ్యూస్ గ్లాసెస్ ఉన్నాయి.
ఓకే,
ఇక్కడ చూడండి,
పుస్తక పఠనమా? రీడింగ్ దానికోసం. ఓకే, ఇవన్నీ డెకార్ పీసెస్ అండి.
డెకోర్ పీసెస్ మన హాల్లో పెట్టుకోవడానికి అందంగా ఉంటాయి కదా.
ఊయల పూజ చేస్తారు కదా దేవుళ్ళ విగ్రహాలను పెట్టి, దానికోసమని ఇలాగ వెరైటీ.
కృష్ణుడి కోసం.
Okay ma'am.
మనము వెరైటీస్ చూపించమంటే పెద్ద మ్యూజియమే ఉంది మన దగ్గర.
ఉంది చూపించడానికి. సో ఇవి చూడండి, హారతి గంటల్లో కూడా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇలాగా టెంపుల్స్లో ఇస్తారు కదా, ఇప్పుడు టెంపుల్స్లో వాడేవన్నీ ఇంట్లోనే వాడుతున్నారు అందరూ. సో సిల్వర్ మీకు ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి నాగహారతి ఇవ్వడానికి. అండ్ ఇక్కడంతా కూడా చూడొచ్చండి, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో పట్టీల్లో కూడా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అంటే మనకి 0 సైజ్ బేబీస్ దగ్గర నుంచి కూడా పట్టీలు ఇంకా చాలా రకాల మోడల్స్ అయితే ఉంటాయి, మీరు విజిట్ చేసి చూడొచ్చు. సో ఇదేంటంటే వుడ్ పైన మనకి మైక్రో ఫోమింగ్ టెక్నిక్ తోటి.
అంటే ఇప్పుడు యాంటిక్ వర్క్ ఎట్లా చేస్తాం నక్షీతో, సో అదే సేమ్ వర్క్, కాకపోతే పాలిష్ అలానే తెల్లగా ఉండడానికి మైక్రోప్లేటింగ్ చేస్తాం అన్నమాట.
ఓకే
సో అలానే ఉంటుంది. ఓన్లీ జస్ట్ మనం వైట్ క్లాత్ తుడుచుకోవడమే, సోపులు షాంపూలు ఏం పెట్టాల్సిన అవసరం లేదు.
ఓకే, పెట్టక్కర్లేదు. ఓకే, ఇదంతా డైమండ్ సెక్షన్ అండి ఆర్ఆర్ జ్యువెలర్స్లో. నేను ఐటమ్స్ మారుతూ ఉంటాయి కానీ సెక్షన్ ఇదే. మీకు సిల్వర్ ఫర్నిచరు ఉంది. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ కూడా సిల్వర్ ఫర్నిచరే వేశారండి వెయిటింగ్ ప్లేస్లో కూడా. అండ్ సిల్వర్ ఫర్నిచర్ సెక్షన్లోకి వెళ్దాము.
కోర్ ప్రోడక్ట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
ఓ
ఆర్టిఫెక్ట్స్ అండ్ చైర్లు ఉన్నాయి. సో ఇలాంటి స్టూల్స్, ఇలా పెద్ద సోఫాస్ కూడా.
ma'am, యా సోఫా సెట్ అయితే మనకి ఇది 7 సీటరా మ్యామ్?
అవునండి.
ఓకే
సో ఇది 1+3+1 అండ్ సెంటర్ టేబుల్ వస్తుంది. ఇట్లా చిన్న స్టూల్స్ కూడా వస్తాయి.
ఓకే. నందూస్ వరల్డ్ నందు గారు వచ్చారండి లాస్ట్ వీక్, తను కూడా చాలా ఎగ్జైట్ అయ్యారు, ఇది చాలా బాగుందని మొత్తం డీటెయిల్స్ కనుక్కున్నారు లైక్ చూసి. అండ్ ఇది కూడా చాలా బాగుంది మ్యామ్. లైక్ పెద్ద హాల్స్ లేదంటే ఇవి ఉంటాయి కదా మనకి డ్యూప్లెక్స్కి అయితే పర్ఫెక్ట్
ఇప్పుడు డూప్లెక్స్ ఇల్లులు అండ్ కొంచెం హైట్ బాగుండే ఇల్లు, ఇప్పుడు ఈ హైట్ ఉండే ఇల్లుకైనా మంచిగానే ఉంటుంది. ఓన్లీ సింగిల్ పీస్ ఇది ఎలివేట్ చేయొచ్చు మనం.
సెట్ అయింది, చాలా చాలా బాగుంది అసలు. అండ్ ఫోటో ఫ్రేమ్ చూడండి ఎంత వైబ్ ఉందో. అండ్ సోల్డ్ అవుట్ ఇది. <laughs> ఓకే, సో హోమ్ డెకర్లో ఇంకా చాలా ఆర్టికల్స్ ఉన్నాయి మ్యామ్. ఇది ఏంటి మ్యామ్?
సత్యనారాయణ స్వామి మందిరము.
ఓ సూపర్, చాలా వెయిట్ ఉన్నది,
ఇంట్లో కావాలంటే మీరు ఇది మొత్తం యాస్టీస్గా సెట్ చేసుకొని దీంట్లో ఒక జస్ట్ విగ్రహాలు మన ఫొటోస్ పెట్టేస్తే స్వామీజీ వాళ్ళు.
విగ్రహం పెట్టుకోవచ్చు. నైస్. ఓకే, సో ఇంక ఇవన్నీ హోమ్ డెకారు. ఇది వచ్చేసి తిరగలండి. ఇక్కడ మనం కొన్ని పీసెస్ ఇలా పెట్టాము లైక్
ఉండు.
ఇలాగా. ఇది పెళ్ళిళ్ళ పర్పస్ మీరు ట్రై చేయొచ్చు. ఓకే, అండ్ ఇదేమో మనకి బారసాల ఉయ్యాల. సో ఇవన్నీ కూడా సిల్వర్. అంటే మీకు నార్మల్ వుడ్ అండ్ పెళ్లి తంతులు ఇలాంటి ఫంక్షన్ తంతుల్లో ఏ ఐటెం కావాలన్నా కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటుంది, లేకపోయినా ఆర్డర్ మీద చేస్తారు.
ఇక్కడ కూడా
సో ఇదన్నీ కూడా సిల్వర్ ఆర్టికల్స్ అనమాట. 3 crores పెట్టి విల్లా తీసుకుంటే 3 crores పెట్టి ఇంటీరియర్ చేస్తున్నారు కదా, కానీ ఇలాంటి సిల్వర్ ఫర్నిచర్ తోటి you can give that 100% perfection interior look అండి మీ ఇంటికి. డెఫినెట్గా ఈ సిల్వర్ ఫర్నిచర్ని యాడ్ ఆన్ చేయండి. That luxury feels with ఎలా వచ్చేస్తుంది అంటే అది మనకి వితౌట్ ఎఫర్ట్ వస్తుంది. ఇంకా మనం ఎక్కడెక్కడో చైనాకి వెళ్ళి, అక్కడికి వెళ్ళి, ఇక్కడికి వెళ్ళి తెస్తుంటారు. But try this.
Italian furniture, China furniture అంటున్నారు. అండ్ మన హోమ్, మన ఇండియన్ ఆర్టిస్టులను మనం encourage చేస్తే ఇలాంటివి ఇంకా మంచి ఆర్ట్స్ బయటకు వస్తాయండి.
Yeah, yes, that luxury look కాదు, real luxury it is.
Yes, this is.
Thank you for watching అండి. సో ఈ దంతేరాస్ అండ్ దివాళీకి మీ అందరూ కూడా ఆర్ఆర్ జ్యువెలర్స్ని విజిట్ అవ్వండి, మీకు కావాల్సిన మెటల్స్ తీసుకోండి. Thank you for watching.